ఎలాగున్నారండి? బాగున్నారా? నేనండి మీ ఆశానండి. Welcome to Ashala Harivillu channel అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా? చెయ్యకపోతే త్వరగా చేసేయండి. మరి ఇవాళ గోదావరి వాళ్ళకే కాదు, ముఖ్యంగా rajahmundry వాస్తవ్యులకి ఒక అబ్బురపరిచే న్యూస్తో మేము ముందుకు వచ్చేసానండి. మరి ఇంకెందుకు ఆలస్యం, అదేంటో తెలిసేసుకుందాం, వచ్చేయండి. ఒకప్పుడు రైలు రాకలతో మారుమోగిన బ్రిడ్జ్ ఇప్పుడు హోలోగ్రామ్ జంతువులతో అబ్బురపరిచేందుకు సిద్ధమవుతుంది. 1897లో బ్రిటిష్ హస్తంతో గోదావరి మీద నిర్మించిన Havelock బ్రిడ్జికి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రాణం పోసేందుకు ముందుకొచ్చింది. 47 కోట్ల రూపాయల టార్గెట్తో 2027 పుష్కరాలకి ముందు ఈ పని పూర్తవ్వాలని కంకణం కట్టుకుందంటండి. మరి rajahmundryలోని గోదావరి తీరంలో నిలిచిన Havelock bridge గురించి ఎవరికైనా చెబితే అదిగో పాత రైలు బ్రిడ్జ్ కదా అని అంటారు. కానీ ఈ బ్రిడ్జ్ చరిత్ర తెలిస్తే మాత్రం వారికే షాక్ అయిపోతుంది. ఇది ఒక సాధారణ బ్రిడ్జ్ కాదండి. ఇది బ్రిటిష్ ఇంజనీరింగ్కు నిలువెత్తు ఉదాహరణ. వందేళ్ల రైలు ప్రయాణానికి చరిత్రకు మూలధనం, ఆంధ్ర గర్వంగా నిలిచే నిర్మాణం. ఇదంతా మొదలైంది ఎప్పుడో తెలుసా? 1890లో బ్రిటిష్ పాలనలో sir ఆర్థర్ హేవలాక్ అనే ఇంజనీరు ఈ బ్రిటిష్ నిర్మాణాన్ని పర్యవేక్షించాడు. 1897లో పూర్తయిన ఈ బ్రిడ్జి అప్పట్లో ఆసియా ఖండంలోనే అత్యంత పొడవైన రైల్వే బ్రిడ్జిగా గుర్తింపు పొందింది. మొత్తం 2.7 కిలోమీటర్ల పొడవుతో 56 గిర్డర్ స్పాన్లతో పూర్తి ఉక్కుతో గోదావరి మీదుగా నిర్మించిన అద్భుత నిర్మాణం అండి. మరి ఇది 100 ఏళ్ల పాటు రైలు రాకపోకలు సాగిన తర్వాత 1997లో బ్రిడ్జి సేవలను ఆపేశారు. తర్వాత దీనిని కూల్చకుండా rajahmundry గుర్తుగా నిలవాలన్న ఆలోచనతో ఇప్పుడు మాత్రం దానికి టైం వచ్చిందన్నమాట. పాత బ్రిడ్జికు కొత్త ఊపిరి, పర్యాటక కేంద్రంగా పునరుద్ధరణ మొదలుపెట్టబోతున్నారు. ప్రాజెక్టులో మామూలుగా చూస్తే బ్రిడ్జి కాదండోయ్, పూర్తిగా ఒక డిజిటల్ విజన్ అంట. ఈ బ్రిడ్జిపై 10 రకాల థీమ్ జోన్లు ఉండబోతున్నాయంట. మరి వాటిల్లో కొన్ని వినిపించిన వెంటనే అవునా నిజంగానే అన్నంత అద్భుతంగా ఉంటాయండి. మరి అయ్యేంటంటారా? అక్వేరియం టన్నెళ్ళు, నీటి మీద చేపల మధ్య నడుస్తున్న అనుభూతి, ఏఏ టైం ట్రావెల్ టన్నెళ్ళు, 1890లో బ్రిటిష్ కాలంలోకి తీసుకెళ్లే డిజిటల్ ప్రయాణం, హోల్గ్రామ్ జూ, డిజిటల్ జంతువుల మాయా ప్రపంచం, స్పేస్ గ్యాలరీ, అంతరిక్ష అనుభూతిని లైవ్గా చూపించే వేదిక, ఇక లైట్ షోలు, వారసత్వ డెక్కలు, ఫుడ్ కోర్టులు, కల్చరల్ స్టేజీలు, సెల్ఫీ స్లాట్లు, ఇంకా చాలానే ఇక్కడికి వస్తే మనల్ని పలకరించే రోజులు రాబోతున్నాయంట. అయితే ఈ ప్రాజెక్ట్ పూర్తయితే rajahmundry మీదే టూరిజం నడిచే రోజులు దూరం కావండి. ఇక గోదావరి తీరాన రాత్రిళ్ళు రంగురంగుల లైట్లతో మెరిసే బ్రిడ్జిపై నడుస్తూ ఒకవైపు నది అలల శబ్దం, మరోవైపు డిజిటల్ ప్రదర్శనలు చూస్తూ పర్యాటకులు ఆనందించనున్నారండి. ఇక ఈ బ్రిడ్జ్ చరిత్ర టచ్ చేస్తే ఎన్నో వింతలు బయటపడతాయి. అప్పట్లో లండన్ నుంచి షిప్పింగ్లో తెచ్చిన ఉక్కుతోనే ఈ బ్రిడ్జిని నిర్మించారంట.
ఒక్కో గిడ్డర్ను గోదావరి మధ్యన పడవల మీద నుంచి లేపి అమర్చారట. అదేంటి అంటే అప్పటి టెక్నాలజీలోనే అంత ఖచ్చితంగా అంత బలంగా నిర్మించారంట. మరి అప్పట్లో దీన్ని చూసి ఇది మద్రాసు ప్రెసిడెన్సీలోనే గొప్ప విజయం అన్నారంట బ్రిటిష్ అధికారులు. పాపికొండలో, ఇసుక తెప్పలో, గోదావరి ఘాట్లు వంటి ఎన్నో పర్యాటక కేంద్రాలతో పాటు ఇప్పుడు Havelock bridge కూడా టాప్ లిస్టులో చేరబోతుంది. పాత బ్రిడ్జిని కూల్చకుండా కొత్త తరం పిల్లలకు ఈ స్మృతి స్తూపంలా నిలిపేందుకు ఇది చక్కని అడుగుగా rajahmundry వాస్తవులు అనుకోవాలండి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఈ సంవత్సరం పుష్కరాలకి కొత్త కొత్త హంగులతో మన గోదావరి బ్రిడ్జి నిర్మాణం అయిపోతుంది కదండి. ఎంజాయ్ చేసేద్దాం మరి. ఉంటానండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి.